చేసిన భారతదేశంలో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ హయాంలో మారుమూల పల్లెల్లో ఉపాధి లేక వాళ్ళ జీవితాలు కొట్టుమిట్టాడుతూ ఉంటే వాళ్ళందరికీ కూడా వంద రోజుల పని కల్పించాలా, ఆ కల్పించడం వల్ల వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయని దేశమంతా కూడా వంద రోజుల పని కాదు గాంధీ తాత పని అని చెప్పి పని చేసుకునేటువంటి సందర్భాన మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని వంద శాతం గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు నిధులిస్తా ఉంటే తర్వాత దాన్ని అరవై శాతానికి కుదించారు. నలభై శాతం మన స్టేట్ గవర్నమెంట్ మీద పెట్టారు. ఇప్పుడు ఏకంగా బాపూజీ పేరే మారుస్తా ఉన్నారు. ఇంతకంటే దుర్మార్గం ఇంకొకటి ఉండదు. మీరు అనుకుంటుండొచ్చు బాపు అంటే ఒక వ్యక్తికో ఒక పార్టీకో కాదు, ఈ దేశంలో పుట్టినటువంటి నూట నలభై కోట్ల జనాల గుండె చప్పుడు బాపూజీ అన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి, ఒక్కసారి గుర్తు పెట్టుకోవాలి. సామెత అంటారు ఏమని, जब गीदड़ की मौत आती है तो शेर की तरफ भागती कहते. इनका भी मौत आने का टाइम नजदीक आ गया, इसलिए बापूजी के नाम से लगा लिए. खबरदार याद रखना, खबरदार याद रखना, अगर बापूजी का नाम अगर उपाधि हम से निकाले तो हर नौजवान, हर बुढ़ा, हर बच्चा, हर बच्चा आके कदम कदम मिला लेके जब तक आपको नहीं उतारे तक हम कुछ सोचेंगे नहीं, सोचेंगे नहीं, पीछे कदम हटेंगे नहीं. ఈ విషయం గుర్తుపెట్టుకుని నడవాల్సిందిగా కోరుకుంటూ నూటికి నూరు శాతం బాపూజీ ప్రతి రక్తపు బొట్టులో ఉన్నాడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల జనాల హృదయాల్లో ఉన్నాడు. బాపూజీ విషయంలో ఎటువంటి పరిస్థితుల్లో మీరు తీసుకున్న నిర్ణయం వాపస్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ ఉద్యమం లాగా ఉద్యమంలాగా వ్యాప్తించి దహనమై ఆ దహనంలో రేపు రాబోయే రోజుల్లో కాలిపోవాల్సి వస్తుందన్న విషయాన్ని మర్చిపోవద్దని తెలియజేస్తూ, బాపు మమ్మందరినీ క్షమించు. ఈ దేశంలో మీకు జరుగుతున్న అవమానాన్ని చూసి తట్టుకోలేక చాలా గుండెలు ఇప్పటికే విలువిల్లాడుతున్నాయి. ఖచ్చితంగా బాపు మీ పేరును ఎక్కడ కూడా మచ్చరానియకుండా చూసుకునే ఒక భారతీయ పౌరునిగా ఇది నా బాధ్యత అని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై బాపు.
గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
జై కాంగ్రెస్. ఈనాటి కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానం వంద రోజుల ఉపాధి హామీ పథకానికి మంగళం పాడే పద్ధతిలో ఈనాడు కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఆ చట్టాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పని దానికి ఈనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పీసీసీ ఆధ్వర్యంలో పెద్దలు పీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, సహచర మంత్రివర్యులు అజరుద్దీన్ గారు, అట్లాగే శ్రీహరి గారు గౌరవ మంత్రివర్యులు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు, పీసీసీ అధ్యక్షులు, మాజీ పీసీసీ అధ్యక్షులు అంటే పెద్దలు హనుమంతరావు గారు, ఇతర శాసనసభ్యులు, పీసీసీ అనుబంధ సంస్థ నాయకులకు, కార్యకర్తలకు, మీ అందరికీ కూడా, మీడియా మిత్రులందరూ కూడా ఈ శుభ సందర్భం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఇది చాలా దుర్మార్గమైనటువంటి అధికారం ఉంది కదా అని చెప్పి ఇది ఒక వ్యక్తి పైన పార్టీకి సంబంధించిన అంశం కాదు. యావత్ భారతదేశ నూట నలభై కోట్ల ప్రజల యొక్క ఆత్మను దెబ్బతీసే కార్యక్రమం. ఒకటే ఒక మాట ఉదాహరణ, దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజున ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు మహాత్మా గాంధీని మనం దేశ భవిష్యత్తు కోసం చేసే విధానాలలో మీ సలహాలు సూచనలు చెప్పండి అన్నప్పుడు ఒకటే ఒక మాట గాంధీ అన్నాడు మహాత్మా గాంధీ, ఏ నిర్ణయం చేసినా ఏ నిర్ణయం చేసినా ఏ చట్టాలు చేసినా భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాలకు వర్తించే విధంగా చట్టాలు ఉండాలని చెప్పని ఆనాడు మహాత్మా గాంధీ గారు పండిట్ జవహర్లాల్ నెహ్రూకు చెప్పడం జరిగింది. అదే దిశలో అదే కేవలం మహాత్మా గాంధీ ఆలోచన విధానం మేరకు రెండు వేల ఐదవ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు పేద వర్గాల వాళ్ళ కూలీల వారు తినడానికి తిండి లేని పరిస్థితి, పూర్తిగా కరువు కాటకాల్లో అల్లాడుతూ ఉన్నప్పుడు ప్రజలకు కనీసం తిండి పెట్టాలనే ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు గొప్ప పథకం ఇది, ఎవ్వరు కూడా ఊహించలే. మహాత్మా గాంధీ అంటే మన్రేగా, వంద రోజుల ఉపాధి హామీ పథకం, ప్రతి పల్లెల్లో గూడాల్లో తాండవాల్లో ఉన్న పేదవాళ్లకు పట్టడండం పెట్టడం కోసం తెచ్చినటువంటి స్కీమ్. ఈ స్కీమ్ను నిర్వీర్యం చేస్తూ ఈనాడు కాంగ్రెస్ పార్టీ పైన కోపం ఉంటే కాంగ్రెస్ పార్టీని మీరేమైనా తిట్టండి, కానీ కాంగ్రెస్ పార్టీని ఇలా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పైన రాహుల్ గాంధీ పైన మీరు చేసినట్టు చూస్తూ ఉన్నాం. కానీ ఆ కోపాన్ని మీరు తీసుకొచ్చి దుర్మార్గంగా ఇలా పేదల ప్రజ పేద ప్రజల పొట్టగొట్టేటాన్ని పార్లమెంట్లో ఈ చట్టాన్ని మళ్ళీ దీన్ని పూర్తిగా ఉపసంహరించుకోవాలి. రెండో మాట, ఈనాడు ఇతర ప్రతిపక్షాల నాయకులు ఇలా రకరకాల పార్టీలు ఉన్నాయి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ అయిన దానికి కాని దానికి చిన్న చిన్న వాటికి ధర్నాలు చేస్తూ ఉన్నారే. మరి ఈనాడు ఇంత కోట్లాది మంది ప్రజల పొట్టగొట్టండి ఈ కార్యక్రమం పైన ఎందుకు మీరు స్పందిస్తలేరు, ఎందుకు ధర్నాలు చేస్తలేరు? ఇలా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావాలా, అందరం కలిసి ఒత్తిడి తీసుకురావాలా. ఈనాడు ఇది ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, ఇది యావత్ తెలంగాణ ప్రజలకు సంబంధించినటువంటి అంశం. రెండవది, ఇలా వంద ఇరవై రోజులు పెంచడని మాట్లాడుతూ ఉన్నారు. లక్ష కోట్ల బడ్జెట్తో పేదలకు పట్టెడు అన్నం పెట్టే స్కీమ్లో ఇలా కేంద్ర ప్రభుత్వం నలభై వేల కోట్ల కోత విధిస్తా ఉంది. రాష్ట్రాల్ని భరించమంటా ఉన్నారు. ఒకవైపున రాష్ట్రాల్ని నిర్వి జిఎస్టీ ద్వారా వచ్చినటువంటి ఆదాయం రాష్ట్రానికి ఆ నిష్పత్తిలో పంపిణీ చేసి ఖర్చు చేస్తలేరు. అంటే దేశం అంటే రాష్ట్రాల సమాఖ్య. రాష్ట్రాలన్నీ రాష్ట్రాలన్నీ కూడా అభివృద్ధి చెందితేనే దేశం బాగుంటుంది. ఇలా రాష్ట్రాల రాష్ట్రాలను గుప్పిట్లో పెట్టుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా నిర్వీర్యం చేస్తూ అట్లాగే ఇంకా నిర్వీర్యం చేయడానికి ఈ ఉపాధి హామీ పథకంలో నలభై శాతం రాష్ట్రాలు భరించాలని ఇప్పటికే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు గత ప్రభుత్వ పాలన కారణంగా, ఇలా బీజేపీ పాలన కారణంగా. అందుకే ఖచ్చితంగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, శ్రేణులందరూ కూడా ఈ చట్టాన్ని పార్లమెంటులో ఉపసంహరించుకునేంత వరకు ఎట్లయితే ఎట్లయితే మనం ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిందో, ఏ ఎలాంటి ఏ విధంగానైతే మనం ఉద్యమాలు చేయడం జరిగిందో, ఖచ్చితంగా ఈ చట్టం ఉపసంహరించుకునే వరకు శ్రేణులందరూ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ, పేదవాళ్ళందరూ, కూలీలు, రైతులు అందరూ కూడా ఇందులో భాగస్వాములై పెద్ద ఎత్తున మనం నినదించాలి, నిరసన తెలియజేయాలా. ఈ యొక్క చట్టాన్ని రద్దు చేసిన తర్వాత మనం పోరాటం కొనసాగిద్దామని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్న. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హలో, గౌరవ మాజీ పిసిసి అధ్యక్షులు కోరుతా ఉన్నాం.
సికింద్రాబాద్లో దేశ స్వాతంత్రం వచ్చిన
పెద్దలు గౌరవనీయులు వి హనుమంతరావు గారు, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, శ్రీహరి గారు, అజరుద్దీన్ గారు, పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ గారు, శాసనసభ్యులు బొజ్జు గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు రోహిత్ గారు, సనత్ నగర్ ఇన్ఛార్జ్ బాధ్యతలు చూస్తున్నటువంటి నీలిమ గారు, వేదిక పైనటువంటి పెద్దలందరికీ, మహిళా సోదరులకి, యువజన కాంగ్రెస్ అధ్యక్షులకి, ఎన్ఎస్యు అధ్యక్షుడికి, సేవాదళ కార్యకర్తలకి మీ అందరూ కూడా నమస్కారాలు. మోడీ అమిత్ షాకి గాంధీ అనే పదం పలుకుతేనే ఉలుకు పుట్టుకుంటా ఉంది. ఇవాళ కేవలం సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ పేర్లు యావత్ దేశం పలుకుతుంది కాబట్టి గాంధీ అనే పేరు తొలగిస్తే నాకు కొంత వెసులుబాటు దొరుకుతుంది అన్నటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతోని దేశ జాతిపిత మహాత్మా గాంధీ పేరుని తొలగించే సాహసం చేసినారంటే వీరు నిజమైన గాసులు తప్ప ఇంకెవరూ కాదనే మాట ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నిజంగా నిజంగా గాంధీ మహాత్ముడి యొక్క నమ్మకాన్ని, వారి విలువల్ని పాటించే వారైతే ఇవాళ మన్రేగా స్కీమ్ నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించరు. వీళ్ళు గాడ్సేని పూజించేటువంటి దుర్మార్గపు ఆలోచన నాయకులు కాబట్టే ఇలా మహాత్మా గాంధీ పేరుని మన్రేగా స్కీమ్ నుంచి తొలగిస్తా ఉన్నారు. రాజకీయంగా సోనియా గాంధీ కుటుంబాన్ని ఎదుర్కొనే సత్తా, స్థైర్యము, ధైర్యము మోడీకి లేదు. అందుకే దొడ్డిదారులో వారు పలుకుబడి పెంచుకున్నటువంటి ప్రయత్నము చేస్తా ఉన్నారు. మిత్రులారా, ఇది మహాత్మా గాంధీ పేరు తొలగింపు అంటే యావత్ దేశ ప్రతిష్టకు భంగం కలిగించిన అంశం. మహాత్మా గాంధీ పేరు పలికినప్పుడల్లా ప్రజల మదిలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కనబడతారు కాబట్టి ఆ మహాత్మా గాంధీ పేరు తొలగిస్తే కొంత లాభం చేకూరుతుందంటే దుర్మార్గపు ఆలోచనతోని వల్ల సంఖ్యాబలం ఉంది కదా అని పార్లమెంట్లో బిల్లు పాస్ చేసుకున్నారు. మిత్రులారా, మీ ద్వారా స్పష్టం చేస్తున్నాను, బిల్లు మారిస్తే మార్చొచ్చు, కానీ ప్రజల గుండెల్లో మహాత్మా గాంధీ అనే పేరు చిరస్థాయిగా ఉంటది. ఈ భారతదేశం ఉన్నంత వరకు ఉంటది, ప్రపంచం ఉన్నంత వరకు కూడా మహాత్మా గాంధీ పేరు వాడ వాడలా దేశ విదేశాల్లో కూడా పలకబడుతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇది గొప్ప కార్యక్రమం. ఆనాడు శ్రీమతి సోనియా గాంధీ గారు అనంతపూర్లో పర్యటించినప్పుడు ఇళ్ళకన్ని తాళాలుంటే ఎందుకున్నాయని రఘువీరారెడ్డి గారు అడిగినప్పుడు ఉపాధి కోసం పక్క రాష్ట్రాల్లోకి వెళ్తున్నారనే మాట చెప్పినప్పుడు చలించిన సోనియా గాంధీ తక్షణమే మన్మోహన్ సింగ్ గారితో మాట్లాడి రెండు వేల ఐదు జూన్ ఆగస్టు ఇరవై మూడున ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. రెండు వేల ఆరు నుంచి ఈ కార్యక్రమం, రండి శ్రీధర్ బాబు గారు, రెండు వేల ఆరు నుంచి ఈ కార్యక్రమం అమల్లోకి వచ్చింది. దీని ముఖ్య ఉద్దేశం గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేక అలమటిస్తున్నటువంటి బీద ప్రజానీకానికి కనీసం వంద రోజులు పని దినాలు ఇవ్వాలని, తద్వారా కడుపునిండా భోజనం పెట్టాలని, వారి భోజనమే పెట్టడమే కాకుండా నదులు, కాలువలు, కెనాల్స్ నిర్మాణం ఈ దశగా జరగాలని ఒక మహత్తర కార్యక్రమానికి రూపకల్పన చేస్తే, దురదృష్టవశాత్తు రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన మోడీ ప్రభుత్వం మన్రేగాకి నిధులు కోత పెడుతూ పోయింది. ఇవాళ పేరు మార్చింది. మిత్రులారా, ఇందాక ఎడమ బుజ్జునతో చెప్తా ఉన్నాడు, నేను ఉపాధి హామీ పథకం పనిచేసి నా కుటుంబాన్ని నడుపుకొని ఇవాళ ఎమ్మెల్యే కాగలిగిన మాట. ఇలాంటి ఎందరో పేద ప్రజానీకానికి చేయూతనిచ్చినటువంటి Mahatma Gandhi national rural employment guarantee యాక్ట్ని ఇలా తూట్లు ముడుస్తూ అప్రజాస్వామికంగా దీని పేరు మార్చడం అనేది దేశ ప్రజలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. మోడీ, అమిత్ షా ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మహాత్మా గాంధీ పేరుని మన హృదయాల నుంచి ఎవరు కూడా చెరపలేరుగాక చెరపలేరు. అదేవిధంగా నువ్వు రాజకీయంగా ఎదుర్కోలేక సోనియా గాంధీ కుటుంబం మీద ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఎన్ని బనాయించినా, నీకు కోర్టు మొట్టికాయలు వేసినా నువ్వు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ రాజ్యాంగాన్ని తొంగల తొక్కుతూ ముందుకు సాగుతా ఉన్నావు మోడీ గారు. ఇలా నెహ్రూ అనే వ్యక్తి దేశ విదేశాలకు విజనరీ లీడర్గా గౌరవించడం మోడీ, గౌరవించడం నెహ్రూ గారి యొక్క లెగసీని మరిపించే విధంగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మహాత్మా గాంధీ, నెహ్రూని మరిపించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దేశ చరిత్రని తిరగరాసే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాజ్యాంగాన్ని సమూలంగా మార్చే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనువాద రాజ్యాంగం మార్చుకునే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఖబర్దార్ మోడీ గారు, ఈ దేశం ఒక లౌకికవాద దేశం, నీ పప్పులు ఉడకవుగాక ఉడకవనే మాట సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇలా ఖర్గే గారి నేతృత్వంలో పార్లమెంట్లో ఎంత గోల చేసి అర్జించినా మీరు చలించలేదంటే మీరు కడుపులో మహాత్మా గాంధీ మీద విషం ఎంత నింపుకున్నారో అర్థమవుతా ఉంది. దేశ ప్రజలు గ్రహిస్తా ఉన్నారు. అన్నీ కలిపి ఒకేసారి మూల్యం చెల్లిస్తారు. వచ్చే రోజుల్లో మీ పతనము తప్పదు. కేవలం హిందూ పేరిట, హిందూ పేరిట, కులాల పేరిట, మతాల పేరిట రాజకీయాలు చేసే వారికి గుణపాఠం తప్పదుగాక తప్పదనే మాట ఇలా సికింద్రాబాద్ వేదిక నేను చెప్పదలుచుకున్నాను. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి గారు, ఇక్కడికి వచ్చిన మంత్రులందరం కూడా ముక్త కంఠంతో మన్రేగా నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగింపుని వ్యతిరేకిస్తూ రాబోయే రోజుల్లో ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం ఖాయం. రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో మళ్ళీ మహాత్మా గాంధీని వెనక్కి తెచ్చుకుంటాం, వారి పేరు మళ్ళీ పెట్టుకుంటామనే మాట కూడా సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. కులాల పేరిట మతాల పేరిట రాజకీయాలు దీర్ఘకాలం సావు. పన్నెండేళ్లు పాలించి కూడా మేము ఇది చేశామని చెప్పుకోలేని పరిస్థితి. కిషన్ రెడ్డి గారి నియోజకవర్గంలో డిపాజిట్ పోయిన పరిస్థితి. పంచాయతీ ఎన్నికల్లో డబుల్ డిజిట్ కూడా కష్టంగా దాటలేని పరిస్థితి. ఈ రాష్ట్రంలో మీకు బుద్ధి చెప్పక చెప్పుతామనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇలా శాంతియుతంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర రాజధానిలో పేరు తొలగింపుకు నిరసనగా శాంతియుత సత్యాగ్రహం చేస్తా ఉన్నాం. రేపు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ సత్యాగ్రహం ఉంటుంది. ప్రజలకు కనువిప్పు కలవాలి, దేశ ప్రజలు తెలుసుకోవాలి. మీరెన్ని ప్రయత్నాలు చేసి గాంధీని నెహ్రూని మరిపించే ప్రయత్నం ఎన్ని చేసినా అంతకు రెట్టింపు ప్రజలు వారిని గుర్తిస్తారు, ఆరాధిస్తారు, ఆదరిస్తారనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా, ఈ సత్యాగ్రహంలో పాల్గొంటున్న మీ అందరికీ కూడా బాపూజీ స్మరణాలు, బాపూజీ జ్ఞాపకాలు చిరస్థాయిగా ఉండే విధంగా మా ప్రయత్నం ముందుకు పోతుందనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మాట్లాడతారు.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు మహేష్ కుమార్ గౌడ్ గారి నేతృత్వంలో, అదేవిధంగా ఖైరతాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ జిల్లాలకు సంబంధించిన అధ్యక్షులు మరి వారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ శాంతియుతమైన నిరసన ధర్నా కార్యక్రమానికి నాతో పాటు మా సహచర గౌరవ మంత్రివర్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అదేవిధంగా కార్యకర్తలు హృదయపూర్వకంగా ఈరోజు వారందరికీ కూడా నమస్కారం చేస్తూ, ఈరోజు మనం అందరం కూడా తెలుసు, మన నాయకురాలు సోనియా గాంధీ గారు ఆ రోజున్న ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో మరి పార్లమెంట్ సభ్యులుగా ఇక్కడ ఉన్న పెద్దలు ఇక్కడే ఉన్నారు హనుమంతరావు గారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆ చట్టాన్ని తీసుకురావడానికి తనదైన శైలిలో పోరాటం చేసిన వ్యక్తులుగా ఈరోజు మన మధ్యలో ఉన్న తరుణంలో జాతీయ ఉపాధి హామీ పథకం ఈరోజు పేదవారికి సంబంధించిన పథకం. ఇది పేదవారికి ఉపాధి కల్పించాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో తీసుకున్న ప్రధానమైన నిర్ణయం. పేదవాడికి రెండు పూటలు తిండి తినే విధంగా, ఈరోజు సమాజంలో గౌరవం ఉండే విధంగా, మొత్తం ప్రపంచవ్యాప్తంలో ఎక్కడ లేని విధంగా మరి జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొదలుపెట్టే తరుణంలో ఎవరు పేరు పెడితే బాగుంటుంది అని ఆలోచన చేసి జాతిపిత మొత్తం యావత్ దేశానికే మరి పితామహుడిగా నిలబడ్డ స్వాతంత్ర సమరయోధుడు, అహర్నిశలు స్వాతంత్రం గురించి పోరాటం చేసిన ప్రధానమైన వ్యక్తిగా మరి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టాలని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు, సోనియా గాంధీ గారు యూపీఏ చైర్మన్గా, మరి మన రాహుల్ గాంధీ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన నిర్ణయం తీసుకొని విజయవంతంగా దాదాపు ఇరవై సంవత్సరాలు ఈరోజు జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొదలు పెట్టుకొని ఎవరికి కూడా ఉపాధి లేదు అని అనకుండా ఈరోజు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మన ప్రజానికానికి రెండు పూటలు వారి సొంతగా పని చేసుకునే పని దినాలు కల్పిస్తూ పని దినాలకు అనుకూలంగా మరి వారికి మరి డబ్బులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు వారి పేరిట మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పేరు పెట్టి ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లో పేదవాడికి రెండు పూటలు మరి పానీ పిలావ్ బై పానీ పిలావ్ ఎండ ఎక్కువ ఉంది కదా, ఓ దాని తరుణంలో పర్లేదు పర్లేదు బయట పోయి బయట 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 జో బయట జో. ఈరోజు ఆ తరుణంలో ఇంతకుముందు పెద్దలు పిసిసి అధ్యక్షుల వారు చెప్పినట్టు పేదవారి పైన ఎట్టి పరిస్థితుల్లో మనం కనికరించేది లేదని ఆలోచన భాగంలో ఇదే కొద్ది కొద్ది రోజు సంవత్సరాల క్రితం ఏ విధంగానైతే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో కూడా కోతలు పెట్టిండ్రు జాతీయ ఉపాధి హామీ పథకానికి సంబంధించి.
తదుపరి మహాత్మా గాంధీ లాంటి ఆ మహాత్ముని పేరును తొలగిస్తే రాబోయే కాలంలో మొత్తం ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని మొత్తం ఎత్తివేయాలనే ప్రయత్నంలో ఒక ఆలోచనతో, ఒక దురాలోచనతో ముందుకు పోతున్న తరుణంలో గ్రామీణ ప్రాంతంలో ఉంటున్న మా రైతు సోదరులు, రైతు కుటుంబాలు, రైతు కూలీలకు సంబంధించి లేకుంటే ఆ పేదవారు కూడా ఆలోచన చేసి తప్పకుండా దీనిపైన పోరాటం చేయాల్సిందిగా ఈ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, మన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి నేతృత్వంలో ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో మరి జరుపుతా ఉన్న ఈ నిరసన, శాంతియుతమైన నిరసన కార్యక్రమానికి సంబంధించి మనము పెద్ద పెట్టిన ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని కోరుకుంటూ మరి ఈ ధర్నా కార్యక్రమం సందర్భించి మా ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, మరి దళిత కాంగ్రెస్, అదేవిధంగా ఓబీసీ సెల్కు సంబంధించి, ఎస్టీ సెల్కు సంబంధించి వీరందరూ కూడా ప్రతి గ్రామానికి మనం వెళ్ళి ఏ విధమైన కుట్ర జరుగుతా ఉంది, జాతీయ ఉపాధి హామీ పథకాన్ని తీసేసే కుట్ర జరుగుతుందని ప్రజలకు తెలియజేసే కార్యక్రమాన్ని చేపట్టాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై కాంగ్రెస్.
కార్యక్రమాన్ని విజయవంతంగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నటువంటి కోట నీలిమ గారిని వందన సమర్పణ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఇక్కడికి వచ్చిన గౌరవనీయుల మంత్రివర్యులందరికీ, ఎమ్మెల్యేస్కి, మా ఆదర్శమైన, మా ఇన్స్పిరేషన్ అయిన పిసిసి ప్రెసిడెంట్ గౌరవనీయులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ధన్యవాదములు. మాకు ఈ దోవ చూపించి గైడ్ చేసి ఈ రోజున ఇంత ఇంపార్టెంట్ ఒక ప్రొటెస్ట్ని ఆర్గనైజ్ చేయడానికి నిర్దేశాలు ఇచ్చినట్టు, అలాగే మాకు నిన్న రాత్రి నుంచి ఆదేశాలు ఇస్తూ, ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఎలా చేయాలి విజయవంతంగా ఈ ప్రోగ్రామ్ని ఎలా ఎలా చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిన గవర్నర్ హనుమంతరావు గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన అన్ని డిస్ట్రిక్ట్స్, ఖైరతాబాద్, హైదరాబాద్, సికింద్రాబాద్ అన్ని డిస్ట్రిక్ట్స్ ముఖ్య నాయకులకి, అలాగే ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్కి అందరికీ ధన్యవాదములు. మళ్ళీ ఒకసారి మంత్రివర్యులందరికీ కూడా సమయం తీసుకుని ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదములు. జై కాంగ్రెస్, జై తెలంగాణ.